శాపాలు కానీ ఎలా అసలు ఈ భూమి మీదకి వచ్చాయి అనేటువంటి ఎన్నో విషయాలు బైబిల్లో రాయబడ్డాయి. అయితే చాలా మంది బైబిల్ గ్రంథాన్ని ఒక మత పుస్తకంగా చూస్తూ ఉంటారు. వాస్తవానికి బైబిల్ గ్రంథం అనేటువంటిది ఒక మత మతకి మతానికి సంబంధించినటువంటి పుస్తకం కాదు, అది మనిషికి సంబంధించినటువంటి పుస్తకం. మనిషి యొక్క జీవితం గురించి రాయబడ్డది, మనిషి యొక్క పుట్టుక గురించి రాయబడ్డది, మనిషిని సృష్టించినటువంటి దేవుడి గురించి రాయబడ్డది, ఈ సృష్టి గురించి రాయబడ్డది, ఈ సృష్టి ప్రారంభం గురించి అంతం గురించి రాయబడ్డది. ఈ సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఆ కనబడుతున్నటువంటి సర్వ సర్వ సృష్టి, భూమి, సముద్రాలు, పర్వతాలు, కొండలు, అడవులు, ఇట్లాగా ఎన్నో రకాలైనటువంటి ఆ ప్రకృతి ఏదైతే ఉన్నదో వాటన్నిటి గురించి కూడా బైబిల్లో రాయబడ్డది.
हाँ हेलो। हाँ तैयार हूँ।
ఆ సహోదరులు మీ దగ్గరకు వచ్చి ఆ బైబిల్ గ్రంథాలు ఇస్తూ ఉన్నారు, చదవండి, తెలుసుకోండి.
हाँ हाँ,
అట్లీస్ట్ అసలు ఈ భూమి ప్రారంభమేంటో అయినా ఆ చదివితే అర్థమవుతుంది కదా.
సరే సరే, మక్కోతులా
సో ఆ ఆయన కేవలము ఒక ఒక సృష్టికర్త మాత్రమే కాదు, కానీ మనుషులు క్షేమా క్షేమంగా ఉండాలి అని, మనిషి ఎప్పుడు సంతోషంగా ఉండాలి అని, మనిషి చనిపోతే ఇదిగో ఆయన స్వర్గానికి వెళ్ళాలి, ఆయన నరకానికి వెళ్ళకూడదు అనేటువంటి ఒక గొప్ప ఉద్దేశాన్ని మనుషుల పట్ల యేసు ప్రభువారు కలిగి ఉన్నారండి.
तो करते अच्छा, సెంటు ఉందా तो?
ఆయన చెప్తున్నటువంటి మాట ఏంటంటే, death is not the end అని చెప్పాడు. ఈ మరణం అనేటువంటిది ముగింపు కాదు, మరణం తర్వాత కూడా జీవితం ఉన్నది అనేటువంటి సత్యాన్ని బైబిల్ గ్రంథం మాత్రమే తెలియపరుస్తా ఉన్నది. కేవలము మనిషి పుట్టి చనిపోయి ఆ తర్వాత గాల్లో కలిసిపోతుంది ఆయన ప్రాణమని, లేకపోతే ఒక కాకిగానో పెట్టగానో లేకపోతే పక్షిగానో కుక్కగానో మరలా పుడతాడు అనేటువంటి ఎన్నో రకాలైనటువంటి మాటలు ఉన్నాయి, ఎన్నో రకాలైనటువంటి ఊహాగానాలు ఉన్నాయి. కానీ బైబిల్లో మాత్రము అద్భుతమైనటువంటి సత్యం రాయబడదు. ఏంటంటే మనిషి ఒకేసారి పుడతాడు కానీ రెండు సార్లు చనిపోతాడు అని రాయబడది. మనిషి ఒకసారి పుట్టాక ఆయన పాపంలో జీవిస్తూ పాపంలోనే మరణిస్తే అది మొదటి మరణము. రెండవది, ఈ పాపంలో పుట్టి పాపంలో మరణించినటువంటి మనిషి చనిపోయిన తరువాత ఈయన ఇంకా పాపంలోనే ఉన్నాడు కనుక, ఈ భూమి మీద ఉన్నప్పుడే తన పాపాలు క్షమించబడలేదు కనుక ఆ మనిషి చనిపోతే నరకానికి వెళ్తాడు. ఆ నరకానికి వెళ్ళడమే రెండవ మరణం అని చాలా స్పష్టంగా బైబిల్లో రాయబడది. అయితే ఒక శుభవార్త ఏంటంటే, ఈ పాపంలో ఉన్నటువంటి మనిషి, ఈ శాపంలో ఉన్నటువంటి మనిషి, ఈ చీకట్లో ఉన్నటువంటి మనిషి ఎన్నో రకాల శాపాలకు, కుళ్ళుకు, కుతంత్రాలకు ఇదిగో తన జీవితాన్ని ఎన్నో రకాల రకాలుగా ఆగం చేసుకుంటూ ఎన్నో వ్యసనాలకి ఆ బానిస అయ్యి కొన్నిసార్లు కుటుంబంలో కూడా మనశ్శాంతి, శాంతి, సమాధానం లేకుండా మా తన కుటుంబాన్ని నాశనం చేసుకుంటూ ఉన్నాడు మనిషి. కొన్నిసార్లు కోడి పందాలకు బానిస అవుతున్నాడు, లేకపోతే ప్యాకాట్లకి, త్రాగడానికి, సినిమాలకి, లేకపోతే వ్యభిచారానికి, దొంగతనానికి, ఇట్లాగా ఎన్నో రకాల వ్యసనాలకు మనిషి బా బానిస అయ్యి తన జీవితాన్ని నాశనం చేసుకుంటూ తన కుటుంబాన్ని పాడు చేసుకుంటున్నాడు. అయితే ఆ మనిషి జీవితం బాగుపడాలి అనేటువంటి ఉద్దేశంతో మనిషి చనిపోతే నరకానికి కాదు పరలోకం అంటే స్వర్గం వెళ్ళాలి. ఆ స్వర్గానికి వెళ్ళాలి అంటే ఈ భూమి మీద పుట్టినటువంటి మనిషి చనిపోవడానికి ముందే తన పాపాలు ఒప్పుకొని, తన పాపాలు కడుక్కొని, తన పాపంలో నుంచి బయటపడితేనే ఆ వ్యక్తి నిత్యరాజ్యమైనటువంటి స్వర్గానికి వెళ్తాడు. అలా వెళ్ళాలి అంటే నేనే వెళ్ళాలి ఈ భూమి మీదకి, నా రక్తమే చిందిస్తాను అని దేవుడే తనకు తాను తగ్గించుకొని శరీర రీతిగా ఈ భూమి మీదకి వచ్చి మనుషుల పాపాల కొరకు తన ప్రాణాన్ని అప్పగించి మనుషులందరి కొరకు తన రక్తాన్ని చిందించాడండి. ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారు రక్షించబడతారు. యేసు ప్రభువారు రక్తము ప్రతి పాపాన్ని కడుగును అని రాయబడదండి. కోళ్ల రక్తం ద్వారా, మేకల రక్తం ద్వారా, లేకపోతే ఇంకేదైనా దూడల రక్తం వల్ల మనిషి పాపాలు క్షమించబడవు. మనిషి పాపాలు క్షమించబడాలి అని అంటే ఒక పరిశుద్ధుడైనటువంటి వ్యక్తి రక్తం చిందించబడాలి. ఇదిగో సర్వలోక పాప పరిహారార్థం రక్త ప్రోక్షణ ఆవశ్యం, తద్రక్తం పరమాత్మైన పుణ్యదాన బలియాగం అని ఎంతో అద్భుతమైనటువంటి మాట మన యొక్క గ్రంథాల్లో రాయబడది. దాని అర్థం ఏంటంటే ఈ సర్వలోక మాన పాప పాపాల కొరకు ఒక పరిశుద్ధుడైనటువంటి వ్యక్తి రక్తం చిందించబడాలి. ఆ వ్యక్తి రక్తం చిందించబడితేనే మనిషి పాపాలు క్షమించబడతాయి అని ఆలోచన చేయండి. మనుషుల పాపాల కొరకు క్షమించిన ఆ రక్తం చిందించేటువంటి వ్యక్తి, మరణించినటువంటి వ్యక్తి ఎవరు అని ఆలోచన చేస్తే, ఇదిగో యేసు ప్రభువారే మనుషుల పాపాల కొరకు ఈ భూమి మీదకి వచ్చి రక్తాన్ని చిందించి మనుషుల పాపాల నిమిత్తం ఆయన మరణించాడు అనే విషయము మనకి తేటగా తెలియపరచబడతా ఉన్నది. అయితే ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారు రక్షించబడతారు. ఏ విధమైన పాపం వారి మీద పరిపాలన చేయదు, ఏ విధమైన చీకటి, ఏ విధమైనటువంటి మాంత్రిక శక్తుల మీద పరిపాలన చేయదండి. ఈ శుభవార్తను మీకు తెలియజేయడానికి మా మధ్యలోకి వచ్చాం. ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారు రక్షించబడతారు. మరొక విషయం అండి, యేసు ప్రభు రాబోతా ఉన్నాడు. ఆయన రావడానికి ముందే మనం ప్రభువుని అంగీకరించి మన పాపాలు ఒప్పుకొని మనము పరిశుద్ధమైనటువంటి జీవితం జీవించడానికి ముందుకు వెళ్ళగలిగితే మనం పరలోక రాజ్యానికి వారసులం అవుతాం. ఆయన చెప్పినటువంటి మాట, ఆయన రావడానికి ఎన్నో సూచనలు చెప్పాడు. ఇదిగో భూకంపాలు వస్తాయని చెప్పాడు, రోగాలు వస్తాయని చెప్పాడు. ఇదిగో తండ్రి కొడుకులకి, తల్లి కూతుర్లకి, కోడలికి అత్తకి ఎన్నో రకాలైనటువంటి ద్వేషాలు వస్తాయి, ప్రేమ చల్లారిపోతుంది, ఎక్కడ చూసినా లంచాలు, లంచగొండితనం, దొంగతనాలు, ఎన్నో రకాలైనటువంటి ఆ ఘోర విపత్తులు జరుగుతాయని చెప్పాడు. మనకు తెలుసు అవన్నీ జరుగుతున్నాయి. ఎక్కడికి వెళ్ళినా లంచం లేని పనవట్ల, ఎక్కడికి వెళ్ళినా ప్రేమ చల్లారిపోతుంది, ఎక్కడికి వెళ్ళినా ఎవరు నమ్మాలో ఆ అర్థం కానటువంటి పరిస్థితి, ఏ విధమైనటువంటి మంచి కనబడినటువంటి రోజులలో ఉన్నాం. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది యేసు ప్రభు వచ్చేటువంటి రోజు ఆసన్నమైంది, ఆయన రాబోతున్నాడు. ఆయన వచ్చేప్పటికి మనందరం ప్రభువుని తెలుసుకొని ఆయన వెంబడించగలిగితే మనమందరిని మనలందరినీ పరిశుద్ధంగా మార్చి ఆయన రక్తంతో కడిగి నీతిమంతులుగా ఉండడానికి ప్రభు సహాయం చేస్తాడు.
కాబట్టి మా మాటలు విన్న అన్నలారా, అక్కలారా, ఆలోచన చేయండి. ఇదే మంచి సమయం. ఇది మతం కాదు, ఇది ఒక మార్గం. ఇది కులం కాదు, ఇది ఒక మార్గం. యేసు ప్రభువారు మనుషులకు సంబంధించిన దేవుడు. యేసు ప్రభువారు మనిషి కొరకు వచ్చినటువంటి దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆలోచన చేయండి. ఆయనకి ఎన్నో ప్రయత్నాలు మీరు చేసి ఉండొచ్చు. ఒకసారి యేసు ప్రభు కూడా ప్రయత్నం చేయండి. ఎన్నో ప్రయత్నాలు చేసి ఓడిపోయి ఉండొచ్చు. అయితే యేసు ప్రభు వారి దగ్గర ఒక్క ప్రయత్నం చేయండి, ప్రభు సహాయం చేస్తాడు. ఈ రోజు సాయంత్రం ఇక్కడ మీటింగ్ జరగబోతా ఉన్నది. అక్కడికి రండి, మీ కొరకు ప్రార్థన చేయబడుతుంది. అక్కడ ఇంకా అనేకమైన విషయాలు ప్రభు గురించి తెలుసుకొని ప్రభువుని వెంబడించి ముందుకు వెళదాం. అట్టి కృప మీకు మీ కుటుంబాలకు దయచేయను గాక. మీ కొరకు చిన్న ప్రార్థన చేసి ముందుకు వెళ్తాం. ప్రభా, ఈ ప్రాంత ప్రజలు మీరు దీవించండి. వారి వ్యాపారాల్ని, వారి వారి పొలాలని, పంటల్ని, వారి పిల్లల్ని, వారి కుటుంబాలందరినీ దీవించండి. అందరినీ క్షేమంగా ఉంచండి. మీరు మహిమ పొందండి. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.